Hi madam. Ma'am, అసలు ఆషాఢం అంటేనే అమ్మాయిలు ఎక్కువగా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. అసలు ఈ గోరింటాకు వెనకాల స్టోరీ ఏంటి మ్యామ్, మాకు చెప్తారా?
అవును. యాక్చువల్‌గా ఏంటంటే గోరింటాకు అంటే ఇక మహిళలకు చాలా ఇష్టం. సో గోరింటాకును ఓన్లీ ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసంలోనే ఎక్కువ పెట్టుకుంటారు మహిళలు. ఎందుకంటే ఈ ఆషాఢంలో మాత్రమే ఎర్రగా పండుతుంది అనమాట ఆకు. సో దానికి ఒక స్టోరీ ఉంది. లోపలికి వెళ్తే ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, పురాణాలలోకి వెళ్తే గౌరీదేవి తన ఆ, చెల్లెళ్ళతోని ఆ గార్డెన్ లో ఆడుకుంటా ఉంటది అనమాట ఒక టైం. ఆ టైంలో గౌరీదేవి వయసు అంటే యుక్త వయసులో ఉంటదంట. సో ఆ టైంలో గౌరీదేవి చెల్లెలతో ఆడుకుంటూ ఉంటే తను ఒక చెట్టు దగ్గరికి వెళ్తా, అంటే ఆకులు అలములు ఆ పండ్లతోని అందరూ ఒక ఆట ఆడుకుంటా ఉంటారట వాళ్ళ చెల్లెలతో. సో గౌరీదేవి ఆడుతూ ఆడుతూ ఒక చెట్టు దగ్గరికి వెళ్ళగానే తను రజస్వల అవుతుంది అనమాట. సో మెచ్యూర్ అవుతుంది అనమాట. అయినప్పుడు ఆ బ్లీడింగ్ అంతా వచ్చి ఒక చెట్టు మీద పడుతుందంట. సో ఆ చెట్టు బ్లీడింగ్ అంతా పడగానే రెడ్ గా మారిపోతుందట. తన వెనకాల వస్తున్న చెల్లెళ్ళు ఆ చెట్టును చూసి, సరే ఇదేదో ఆకు రెడ్ గా ఉన్నది, ఇది బాగుంది, దీన్ని కూడా మన ఆటలో ఉపయోగించుకుంటామని చెప్పేసి ఆ చెట్టును మొత్తం ఇలా రిల్లేసుకుంటారు అనమాట. ఆ పిల్లలందరు చెల్లెళ్ళు ఉంటారు కదా, సో అదంతా రిల్లేసుకొని అక్కడి దగ్గరికి వెళ్ళి ఆట దగ్గరికి వెళ్ళి చూసుకునేసరికి ఏమవుతుందంటే వాళ్ళ అరచేతులన్నీ రెడ్ గా అయిపోతాయంట. సో ఎంత కడుక్కున్నా పోవంట అవి. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తారు కదా, ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏంటే ఏం కలర్లతో ఆడుకున్నారమ్మా అని అడిగినప్పుడు, ఆ గౌరీ వాళ్ళ ఇంట్లో ఆకు ముట్టుకున్నాము, వాళ్ళ ఇంట్లో ఆకు ముట్టుకున్నాము, సో ఎర్రగా అయిపోయిందంటే పెద్దవాళ్ళు వచ్చి చూస్తారు, ఏం ఆకు ముట్టుకుంటే ఎర్రగైందని చూసి సో ఇతి వృత్తాంతం అంతా తెలుసుకుంటారు అనమాట. ఇంకా తను రజస్వల అయింది, ఇలా జరిగిందని చెప్పేసి వాళ్ళు తెలుసుకొని ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఆడపిల్లలకి ఆ ఈ చేతులు ఎర్రదనం మొత్తం ఇట్లా అయిపోయేసరికి అందంగా కనపడ్డాయట ఆ చేతులని. సో ఎవరు అడిగినా కూడా ఎక్కడదమ్మా ఇలా అయిందంటే గౌరీ ఇంట ఆకుతో ఇలా అయినాయి మా చేతులని చెప్పారంట. ఇప్పుడు మనం ఏమంటాం, గోరింటాకు అంటాం. సో గోరింటాకు కాదు దాని పేరు, గౌరీ ఇంట ఆకు. ఆ ఆకు వల్ల ఇలా రెడ్ గా మారిందట. గౌరీ ఇంట ఆకు ప్రాశస్త్యంలో వస్తూ వస్తూ ఆ వర్డ్ని కూని చేస్తూ చేస్తూ గోరింటాకుగా మారిందనమాట. సో గోరింటాకు పెట్టుకోవడం వల్ల అదొక దేవతా వృక్షం అనే చెప్పొచ్చు. Because ఆమె శక్తి స్వరూపిణి కాబట్టి ఆ రెడ్ కలర్ అంటే ఆమెకి ఇష్టం కాబట్టి తన రజస్వల అయినప్పుడు ఆ బ్లడ్ దాని మీద పడడం వల్ల అది పుణ్యోపేత అవుతుందంట ఇది ఆకు. సో దాన్ని మహిళలకు అందించడం వల్ల అరచేతిలో ఉన్న వేడి, అరికాళ్ళలో ఉన్న వేడి అంతా ఆ, తగ్గిపోతుందట. సో కొందరు ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ లేడీస్ కానీ బాగా ఓవర్ హీట్ ఉన్న ఆడవాళ్ళు కానీ దాన్ని గుళికల్లాగా చేసుకొని మాత్రలాగా వేసుకుంటారనమాట. అలా వేసుకోవడం వల్ల కూడా దానికి ఏమైతుందంటే లోపల ఉన్న హీట్ అంతా, అంటే ఎండాకాలం అంతా అయిపోయి మనకు ఆషాఢం శ్రావణ మాసం అంటే వర్షాకాలం అనమాట. సో వర్షాకాలంలో ఏమైతుందంటే ఆ ఎండ వేడినంతా తీసేసే శక్తి ఈ ఆకుకున్నదంట. అంటే అది దేవతా వృక్ష దేవత ప్లాంట్ అన్నమాట. సో ఈ ఆకును ఈ రెండు మాసాలలోనే దానికి అంత శక్తి ఉంటదని చెప్తారు. కాబట్టి ఆ రెండు మాసాలలోనే అంత అధికంగా ఎరుపుదనం వస్తది. మళ్ళీ వేరే టైంలో దాన్ని యూజ్ చేసినా అంత ఎరుపుదనం ఉండదు. అందరు మహిళలకు తెలిసిన విషయం.